రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ యాభై మూడు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో అరవై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో నలభై ఏడు రూపాయలు, సన్న చిక్కుడ కిలో నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పెద్ద కాకరకాయ, ముళ్ళ కాకరకాయ కిలో పది నుండి పదహైదు రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో పదహైదు రూపాయలతో ఉండి పద్దెనిమిది రూపాయలు, క్యారెట్ ఐదు నుండి పదహైదు రూపాయలు, ముల్లంగి కిలో ఎనిమిది రూపాయలు, బెండకాయ కిలో ఇరవై నుండి ఇరవై ఐదు రూపాయలు, వరి వంకాయ కిలో పద్నాలుగు రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై రెండు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక ఉజాలా వంకాయ కిలో పది రూపాయలు, సొరకాయ కిలో ఐదు రూపాయలతో ఉండి ఏడు రూపాయలు, బీరకాయ కిలో పన్నెండు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక అలసంద విషయానికి వస్తే కిలో అలసంద కిలో ఇరవై ఐదు రూపాయలు, పచ్చిమిర్చి కిలో యాభై రూపాయలు, క్యాబేజ్ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఫిల్టర్ విషయానికి వస్తే నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి రెండు వందల నలభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపలు ఉర్లగడ్డల విషయానికి వస్తే నలభై నాలుగు కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలతో నుండి ఆరు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే పదహైదు కేజీల A one grade tomato box వచ్చేసి నూట ముప్పై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే kilo A one grade sweet corn వచ్చేసి పదమూడు రూపాయలతో ఉండి పదహారు రూపాయల వరకు కూడా పదహారు రూపాయల వరకు కూడా కిలో స్వీట్ కార్న్ ధర పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి, ప్యాకింగ్ బట్టి, గ్రేడింగ్ బట్టి వీకోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా క్వాలిటీ, గ్రేడింగ్, ప్యాకింగ్ అనేది నీట్గా చేసినారంటే ఒకటి రెండు రూపాయల ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయి. అయినంత వరకు గ్రేడింగ్ చే గ్రేడింగ్ చేసి తేవడానికి ప్రయత్నించండి. నమస్కారం. ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. నమస్కారం.